ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఒక ఆలయం, ఆ ఆలయంలోని అమ్మవారికి బొట్టు పెట్టి ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. చతుర్భుజాలతో దర్శనమిస్తూ భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమైన ఇష్టకామేశ్వరి ఆలయం ఎక్కడ ఉంది, ప్రాముఖ్యత ఏమిటి, అక్కడ ఎవరు పూజారులుగా ఉన్నారు మొదలైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అడవిలో కొలువైన అమ్మవారు రాళ్ళు ముళ్ళు దాటి ప్రయాణం చేయాల్సి వస్తుంది. వచ్చినా అసలు అలసటే అనిపించదంటారు భక్తులు. ఎందుకంటే మనసులో ఎంతో భారంతో కష్టంతో అక్కడికి వెళ్ళి అమ్మను దర్శించుకుని వచ్చాక ఆ సమస్యలు వాటంతట అవే తీరిపోతాయి, లేదంటే వాటిని ఎదుర్కొనే శక్తే వస్తుందో కానీ ప్రశాంతతను మాత్రం పొందుతారు. అందుకే అమ్మవారిని ఇష్టకామేశ్వరి అని పిలుస్తారు. శ్రీశైలం మల్లన్నకు చేరువలో కొలువైంది ఈ అమ్మవారి దేవాలయం. శ్రీశైలం నుంచి డోర్నాల వెళ్ళే మార్గానికి సమీపంలో ఈ ఆలయం ఉంది. దట్టమైన నల్లమల అడవిలో కష్టతరమైన ప్రయాణం చేసి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు భక్తులు. పక్షుల కిలకిల రాగాలు, జలపాతాల సవ్వడి మధ్య సాగే ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడి ఆలయంలో అమ్మవారు నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. రెండు చేతులతో తామర పువ్వులు, మిగిలిన రెండు చేతుల్లో జపమాల, శివలింగం ధరించి కనిపిస్తుంది. విష్ణు ధర్మోత్తర పురాణంలో పార్వతీదేవి రుద్రాక్షమాల శివలింగాన్ని ధరించి ఉంటుందని పండితులు వివరించారు. ఇష్టకామేశ్వరిని పార్వతీదేవి స్వరూపంగా కొలుస్తారు. ఇష్టకామేశ్వరి నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టి మనసులో కష్టాన్ని కోరికను చెప్పుకుంటే 41 రోజుల్లో నెరవేరుతుందట. ఈ ఆలయంలోని అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు విగ్రహం మామూలుగానే ఉన్నా నుదురు మాత్రం మెత్తగా అనిపిస్తుందని చెబుతారు ఇష్టకామేశ్వరిని దర్శించుకున్న భక్తులు. ఆలయం అడవిలో ఉండడంతో సాయంత్రం 5 గంటలు దాటితే ఎవ్వరిని అనుమతించరు. ఈ ఆలయానికి చెంచులే పూజారులుగా ఉన్నారు. ఇదే ఇక్కడి ప్రత్యేకత. చిన్న గుహలో ఉండే అమ్మవారిని దర్శించుకోవాలంటే పాకుతూ వెళ్ళాలి. గర్భగుడిలో కేవలం నలుగురు కూర్చునేందుకు మాత్రమే వీలుంటుంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు.
ఇష్టకామేశ్వరి అమ్మవారికి పెరుగన్నం, పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయం గోపురం మెట్ల రూపంలో కోలగా కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎదురుగా భిన్నమైన సిద్ధుని విగ్రహం, మహిషాసురమర్దిని విగ్రహం, కాపాలికుని విగ్రహం కనిపిస్తాయి. ఒకప్పుడు సిద్ధులకు, తర్వాత కాపాలికులకు ఈ ఆలయం కేంద్రంగా ఉండేదని భక్తులు చెబుతుంటారు. ఇక ఇక్కడ ఉత్తరవాహినిగా ఓ వాగు నిరంతరం ప్రవహిస్తుంటుంది. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి వెలిసిన సమయంలోనే ఇష్టకామేశ్వరి అమ్మవారు కూడా వెలిసిందని చెబుతారు. శ్రీశైలం వెళ్ళే భక్తులు చాలామంది ఈ మహిమాన్విత ప్రదేశాన్ని దర్శించుకునే వెళుతుంటారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని.